మరి కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష కట్టి ఇవాళ కేసీఆర్ మీద బురద చల్లాలనే ఒక ప్రయత్నంతో ఈనాడు మరి కాళేశ్వరం కమిషన్ ముందర హాజరు కావాలని, మరి కేసీఆర్ గారిని బదనాం చేయాలని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తున్నటువంటి కుట్రలు ఇవాళ తెలంగాణ ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఇది కేవలం కేసీఆర్ గారి మీద అక్కస్తో, కేసీఆర్ గారి మీద ఉన్నటువంటి ఆ అక్కసు మరియు మరి విషపూరితంగా ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడు. కేవలం పగతోనే ఇది నిరూపించుకుంటాడు తప్ప ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కేసీఆర్ గారి విషయంలో చాలా స్పష్టంగా ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రం సాధించినటువంటి ఘనత కేసీఆర్ గారిది. మరి రాష్ట్రమే కాదు, తర్వాత పదేళ్ల కాలంలో కూడా ఈ ఈ తెలంగాణ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసి ఇంచించు అంటే ప్రతి ఎకరానికి నీళ్ళు ఇచ్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఏనాడైనా నిన్నటికైనా ఈ ఈ రోజుకైనా రేపటికైనా వచ్చే తరానికైనా కేసీఆర్ గారే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష. మరి కాళేశ్వరం విషయంలో చూస్తూ ఉన్నాం, ఈ ఈ ప్రపంచంలోనే పెద్ద అద్భుతమైనటువంటి ప్రాజెక్టు. మరి దాదాపు ఈ ఉత్తర తెలంగాణ మొత్తం ఇరవై మూడు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి మరి కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో మరి ఫ్రాడ్ జరిగిందని, అవకతవకలు జరిగినాయని ఇవాళ ఇవాళ ఒకటే బదనాం చేస్తూ రేవంత్ రెడ్డి పగతో, అంటే రేవంత్ రెడ్డి ఎట్లయితే జైలుకు పోయి వచ్చినాడో, చిప్పకూడు తిన్నాడో, మరి కేసీఆర్ గారిని కూడా జైలుకు పంపించాలని ఒక కుట్రపూరితమైన ఆలోచనతోనే ఇవాళ మరి కేసీఆర్ గారిని మరి ఇవాళ కాళేశ్వర కమిషన్ ముందరికి రప్పించడం అనేది ఇవాళ యావత్ తెలంగాణ రాష్ట్రము ఒప్పుకునే పరిస్థితి లేదు. ఇవాళ కేసీఆర్ గారికి నోటీసులు ఇచ్చినారంటే ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నోటీసులు ఇచ్చిన ఇచ్చినట్టే. దేనికోసం నోటీసులు ఇస్తున్నారు? కేసీఆర్ గారిని రమ్మంటున్నారు. మరి రాష్ట్రం సాధించినందుక, లేకుంటే ఈ రాష్ట్రము ఏ అరవై ఏళ్లలో సాధించలేనటువంటి మరి ఈ రాష్ట్ర ప్రాంతం యొక్క అభివృద్ధి, సస్యశ్యామలము, మరి పదేళ్ల కాలంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు రైతులకు మేలు చేసినటువంటి ఘనత కేసీఆర్ గారు, అందుకే రమ్మంటున్నారా? మరి చూస్తూ ఉన్నాము రేవంత్ రెడ్డి చూస్తూ ఉన్నాము, రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉందో రెండేళ్లలో ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఇవాళ ఇవాళ నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు ఇచ్చి అర గ్యారంటీ కూడా అమలు చేయలేనటువంటి దద్దమ్మ రేవంత్ రెడ్డి ఇవాళ నికృష్టపు చేష్టాలు చేస్తూ ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేస్తూ ఇవాళ నా చేత అయితే లేదు, నేను దివాలా తీసినా అని మూ మూర్ఖత్వమైన మాటలు మాట్లాడుతూ ఇవాళ కేసీఆర్ గారి మీద నిందలు వేస్తే మరి ఖబర్దార్ బిడ్డ రేవంత్ రెడ్డి, ఖచ్చితంగా కేసీఆర్ గారి జోలికి వస్తే మరి ఈ రాష్ట్రంలో నువ్వు మరి బతికి బై బతికి బట్ట కట్టలేవు. ఇవాళ కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో అరవై ఐదు లక్షల సభ్యత్వాలు, అరవై ఐదు లక్షల కార్యకర్తలు ఉన్నాము. ఇవాళ పద్నాలుగు ఏళ్ల ఉద్యమము, పదేళ్ల పాలనలో మరి ఆ ఇవాళ రాష్ట్రాలు ఒప్పుకున్నాయి. ఈ దేశంలోనే జిఎస్డిపిలో మరి మొదటి స్థానంలో తెచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారిది. మరి ఇవాళ మన భారతదేశంలో పంజాబ్ను మించినటువంటి పంట దిగుబడిని తీసుకొచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారిది. మరి అటువంటి కేసీఆర్ గారికి ఇవాళ నువ్వు అక్కస్తో, కేవలం అక్కసు ఎట్లయితే కేసీఆర్ గారిని జైలుకు పంపించాలనుకుంటున్నావో నీ తరం కాదు, నీ తాత తరం కాదు, కేసీఆర్ గారిని కేసీఆర్ గారిని ఎప్పటికి కూడా టచ్ చేయలేవని డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తున్నాం.